Nithyasurabi charitable trust పుట్టినిల్లు వారి ఆశ్రమం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురము ఇందిరానగర్లో ఉన్నటువంటి బొజ్జన్న గారి ఇంటికి వచ్చాము. ఇక్కడ వీళ్ళకి పరిస్థితి బాగలేదని తెలిసి ఇక్కడ వీళ్ళ కోసము ఒక ఐదు వేల రూపాయలు, తర్వాత నిత్యావసర వస్తువులు ఒక ఐదు వేల రూపాయలు. ఏమో ఎన్ని రోజులు వస్తుంది ఇది? రెండు రెండు నెలల పైన వస్తుంది.
రెండు నెలలు పైన.
సరే బొజ్జన్న గారు, మీకు కాలు ఎందుకు ఇట్లా అయింది? ఇది
షుగర్ వల్ల అయింది. షుగర్ వచ్చి
షుగర్ వచ్చి కాలు తీసారన్నమాట. అంతకుముందు మీరు ఏ పని చేసేవాళ్ళు?
Tractor driver.
Tractor డ్రైవర్గా పనిచేసేవాళ్ళు. అంతకుముందు మీకు ఆరోగ్యం బాగుంది, అన్ని పనులు చేసుకుంటున్నారు, మీకు ఏ అలవాట్లు లేవు, బాగున్నారు మీరు ఆరోగ్యంగా.
అంతకుముందు అంతా బాగా అన్ని పనులు చేసి ఏం అలవాటు లేదు.
ఒక షుగర్ వల్ల మాత్రమే మీకు ఇట్లా జరిగింది.
షుగర్ వల్ల ఇట్లా జరిగింది. షుగర్ వల్ల అదే జరిగింది.
ఇది చూసారు కదండి పరిస్థితి ఎలా ఉంది. ఈమె కూడా పని చేసుకొని వీళ్ళు జీవించాలా. అందుకని ఎవరైనా అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేయమంటున్నాం. మీకు కూడా వీళ్ళకి ఏమైనా సహాయం చేయాలనిపిస్తే సహాయం చేయండి. లేదంటే మీ ఊర్లో మీ ఇంటి పక్కన ఎక్కడో ఒక దగ్గర అవసరంలో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక రూపంలో సహాయం చేయాలని విన్నవించుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి.